మాతాకి రాజన్న వచ్చిండే, ఈటల రాజన్న వచ్చిండు.
జై.
ఇట్లుంటదా మన బిడ్డల్ది, ఇందూరు బిడ్డల్ది? గట్టిగా రాజన్నకు స్వాగతం చెప్పొద్దా? ఒక్కసారి భారత్ మాతాకి. మన మహేశ్వరన్న వచ్చిండు చూసినావా? మన భారతీయ జనతా పార్టీ పక్ష నాయకుడు మహేశ్వర్ రెడ్డి గారు, నిర్మల్ శాసనసభ్యులు, గట్టిగా చప్పట్లతో వారికి స్వాగతం చెప్పాలి. తను యాడుంటే ఆడ AK-47 అణుబాంబు. ఎవరు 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 ఎవరు? ఆర్మూర్ శాసనసభ్యులు రాకేష్ రెడ్డి గారికి గట్టిగా స్వాగతం చెప్పాలని చెప్తున్నాను. అలాగే.